హాయ్ అండి, ఈరోజు నేను మీకు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే నేను వచ్చాను. అదేంటంటే మన ఇంట్లో ఎటువంటి శుభకార్యాలైనా సరే ముందుగా మనకి గుర్తొచ్చేది పసుపు కుంకుమలే కదా. అలాంటి పసుపు కుంకుమలు ఇంట్లోనే ఎటువంటి కెమికల్ లేకుండా మన చేత్తో మనం తయారు చేసుకొని వాడుతూ వాడుకున్నట్లయితే మనకెంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాగే మనము తయారు చేసుకునే కుంకుమ ఎంతో పవిత్రంగా మనము శుద్ధిగా తయారు చేసుకుంటే ఆ దేవునికి మనసారా సమర్పించిన వాళ్ళం అవుతాము. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలు మనం ఇంట్లోనే ఎలా చేసుకోవాలి, ఎటువంటి కెమికల్స్ లేకుండా శుభ్రంగా నీట్గా ఎలా చేసుకోవాలనేది మీకు వీడియోలో చూపిస్తున్నాను. ఎలాంటి ఫంక్షన్ అయినా, ఎలాంటి శుభకార్యాలైనా, పెళ్ళిళ్ళు, నామకరణాలు, పండగలు, పబ్బాలు, పూజలు, వ్రతాలు, ప్రతి శుభకార్యానికి మనకు ముందుగా ఉండాల్సింది పసుపు కుంకుమలే కదండి. అలాంటి పసుపు కుంకుమలు లేకుండా ఏ కార్యమైనా మనకు అస్సలు జరగదు. అలాంటిది మనము ఇంట్లో ఎలా చేసుకోవాలనేది మీకు వీడియోలో అయితే చూపిస్తున్నాను. నేనైతే రెండు రకాలుగా చూపిస్తున్నా మీకు ఎలా చేసుకోవాలనేసి. ఇది వచ్చేసి ఇంకో రకంగా చూపిస్తున్నాను, ఇది వచ్చేసి ఇంకొక రకంగా చూపిస్తున్నాను అనమాట. వీటికి కావాల్సినవి నేనైతే రెండు కప్పుల పసుపు అయితే తీసుకున్నాను. నేను వచ్చేసి ఆర్గానిక్ పసుపు అయితే తీసుకున్నానండి. రెండు కప్పులు ఆర్గానిక్ పసుపు అయితే తీసుకున్నాను. ఇది వచ్చేసి వంట సోడా, మనకి ఇంట్లో అందరికీ ఉండేది కదా ఇది వంట సోడా వచ్చేసి. ఇది వచ్చేసి వంట సోడా అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది కుంకుమాది రాళ్ళు అనమాట. మనకు ఆన్లైన్లో అమెజాన్లో దొరుకుతుంది. నేను మీషోలో చూసాను కానీ నాకు మీషోలో అయితే దొరకలేదు. నేను అమెజాన్లో అయితే ఆర్డర్ పెట్టాను. ఇది వచ్చేసి వన్ ట్వంటీ గ్రామ్స్ అండి. నాకు వన్ ట్వంటీ గ్రామ్స్ ఇది వన్ నైంటీ ఫైవ్ రూపీస్ పడింది నాకు అమెజాన్లో. ఒక్కొక్కసారి మనకు డిస్కౌంట్ ఉంటుంది, ఆఫర్ ఉంటుంది. నేను అలాంటప్పుడు అయితే ఆర్డర్ చేసుకున్నా. వీటిని కుంకుమ రాళ్ళు అంటారనమాట. నేను టూ టైప్స్ కుంకుమ అయితే మీకు తయారు చేసి చూపిస్తున్నాను. మనం కుంకుమ తయారు చేసుకోవడానికి ఒకటి కుంకుమ రాళ్ళు, ఇంకొకటి వచ్చేసి మనం కిచెన్లో వాడే వంట సోడా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఆవు నెయ్యి. ఆవు నెయ్యి కూడా చాలా శ్రేష్టం కదా, ఎటువంటి కెమికల్ లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసి జవాది పౌడర్. జవాది పౌడర్ అంటే ఎంతమందికి తెలుసు? జవాది పౌడర్ ఎందులో ఉపయోగిస్తారనేది మీకు తెలుసా? కొంతమందికి తెలిసి ఉంటుందిలేండి. ఈ జవాది పౌడర్ అనేది మనము కలశం పూజ ఉంటుంది కదా అమ్మవారికి, పూజ చేసిన తర్వాత పువ్వుల మీద అలా కొద్దిగా చిలకరించామంటే ఎంతో సువాసన భరితంగా వాసన అయితే వెదజల్లుతుంది. అలాంటి లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన జవాది పౌడర్ ఇది వచ్చేసి. ఇది మనము ఈశాన్య మూలన కలశం పెడతాం కదండి, ఆ కలశంలో కొద్దిగా మనము ఈ జవాది పౌడర్ వేసామంటే ఎంతో సువాసన భరితంగా వాసన అయితే వెదజల్లుతుంది. అలాంటి న్యాచురల్గా ఉండే జవాది పౌడర్ ఇది వచ్చేసి.
నెక్స్ట్ వచ్చేసి లెమన్. లెమన్ కూడా మనకు న్యాచురల్ కదా. అన్ని న్యాచురల్ వస్తువులతో నేనైతే మీకు రెండు రకాలుగా కుంకుమ అయితే చేసి చూపిస్తున్నాను. ఇంట్లో ఇలా మనము హోమ్ మేడ్గా కుంకుమ చేసుకుంటే ఆ సంతోషమే వేరు కదా. ఇప్పుడు మరి ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే చూపిస్తున్నా, చూసేద్దామా మరి వీడియో. మీకు చెప్పాను కదా ఏమేం కావాలనేసి. రెండు రకాల పసుపు అయితే తీసుకున్నాను, రెండు కప్పుల పసుపు అయితే తీసుకున్నాను నేను. అలాగే వంట సోడా, ఇవి వచ్చేసి కుంకుమరాళ్ళు మనకు ఆన్లైన్లో దొరుకుతాయి అన్నమాట, గ్రామ్స్ ప్రకారం దొరుకుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఆవు నెయ్యి, హాఫ్ నిమ్మ చెక్క, జవాది పౌడర్. ఇది వచ్చేసి మరి కుంకుమ ఎలా చేసుకుందామా, వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇప్పుడు చూడండి, ఫస్ట్ రకం కుంకుమ అయితే నేను చేసి చూపిస్తున్నాను. ఇలా ఒక మిక్సింగ్ బౌల్లో మనము ఫస్ట్ టైపు కుంకుమ అయితే చేసుకుందాము. ఇలా పసుపు మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. నేనైతే ఒక కప్పు పసుపు అయితే తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఆవు నెయ్యి చెప్పాను కదా మీకు, ఆవు నెయ్యి అయితే ఇలా తీసుకున్నాను. ఆవు నెయ్యి వేయడం వల్ల మనకు కుంకుమ అనేది చాలా సువాసన భరితంగా కుంకుమ అనేది ఉంటుందన్నమాట. ఆవు నెయ్యి అయితే తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి జవాది పౌడర్. ఇది జవాది పౌడర్ కూడా ఇందులోనే వేసేయాలి. మిక్సింగ్ బౌల్లో ఎంతైనా వేసుకోవచ్చు. మనకు మంచి స్మెల్ ఉండాలంటే ఎక్కువ వేసుకుంటే మంచి సువాసన భరితంగా ఉంటుందన్నమాట. ఇది చూడండి, మీకు కుంకుమరాలు అని చెప్పాను కదా, ఇవి కుంకుమరాళ్ళు. ఇవి ఇలా ఉంటాయి. కుంకుమరాలు వచ్చేసి ఇలా ఉంటాయండి. కుంకుమరాలు వచ్చేసి ఈ కలర్లో ఉంటాయి అన్నమాట. వీటిని మనము ఇందులో వేసేసుకొని తగినంత మనము చితక్కొట్టేసుకోవాలి. ఎందుకంటే మనకు మిక్సీ వేసుకోవాలంటే డైరెక్ట్గా కష్టం అవుతుందన్నమాట. అందుకే నేను ఎంత కావాలో అంత వేసుకుంటున్నాను. ఒకవేళ మీరు కలర్ ఎక్కువ ఉండాలి, బ్రౌన్ కలర్ ఉండాలంటే ఈ స్టోన్ అనేది కొంచెం ఎక్కువగా వేసుకోండి. లేదు లైట్గా ఉండాలి కుంకుమ అంటే తక్కువ వేసుకోవచ్చు. తిక్కుగా ఉండాలంటే స్టోన్ అనేది ఎక్కువ వేసుకోవాలన్నమాట. నేనైతే వీటిని చితక్కొట్టేస్తున్నా. మనం కొద్దిగా ఇలా చితక్కొట్టేసుకుంటే మనకు మిక్సీ ఈజీగా తిరుగుతుందన్నమాట. ఇలా చిన్న చిన్న వడకలుగా ఇలా మనము చితక్కొట్టేసుకోవాలి. చూడండి, నాకైతే సరిపోతుంది, చాలు. ఈ ఈ మెయిన్ మనము చితక్కొట్టేస్తే సరిపోతుంది. మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. చెప్పాను కదా మీకు, ఎక్కువ తిక్కుగా ఉండాలి, బ్రౌన్ కలర్ ఉండాలంటే ఎక్కువ వేసుకోవాలి స్టోన్స్ వచ్చేసి. ఇప్పుడు వచ్చేసి స్టోన్స్ ఎక్కువ స్టోన్స్ వేసుకోవచ్చు. లేదు తక్కువగా ఉండాలి కలరు, లైట్గా ఉండాలి కుంకుమ అంటే స్టోన్స్ అనేది కొంచెంగా వేసుకోవచ్చు. నేనైతే మీకు చూపించాను కదా, పసుపు, జవాది పౌడర్, ఆవు నెయ్యి, కుంకుమరాలు ఇవైతే వేసాను. ఇప్పుడు మనము మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఇప్పుడైతే మిక్సీ అయితే వేస్తున్నా నేను.
చూడండి, మనకు కొద్దిగా కలర్ అయితే చేంజ్ అయినట్లు కనిపిస్తుంది కదా. మనము ఒకేసారి మనకు కలర్ కనిపించదు, మిక్సీ అనేది పడుతూనే ఉండాలి కలర్ వచ్చేదాకా. మళ్ళీ ఒకసారి పట్టేసుకుందాము. చూడండి, మనకైతే కలర్ అయితే మారిపోయింది, కుంకుమ కలర్ అయితే వచ్చేసింది, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. మెయిన్ ఏంటంటే మీకు ఎప్పుడైతే కలర్ వస్తుందో అంతవరకు మిక్సీ అయితే ఖచ్చితంగా వేయాల్సిందే. మన కలర్ వచ్చే వరకు మిక్సీ మనము వేస్తూనే ఉండాలి. అంతవరకు మనము ఇలా పడుతూ ఉంటే మనకు కలర్ అనేది చేంజ్ అవుతూ వస్తుందన్నమాట. మీకు వీడియోలో అలా కనిపిస్తుంది. తర్వాత చాలా బ్రౌన్ కలర్ ఉంటుందన్నమాట ఇది. చూడండి, మనకైతే ఫైనల్గా కుంకుమ అయితే కలర్ అంతా చేంజ్ అయిపోయింది, కంప్లీట్గా చేంజ్ అయిపోయింది కుంకుమ అనేది. అంత బ్రౌన్ కలర్ వచ్చేస్తుంది, కనిపిస్తుంది కదా మీకు. ఇలా మీకు వీడియోలో అయితే అలా కనిపిస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. బ్రౌన్ కలర్ వచ్చేసింది ఇది. చెప్పాను కదా, మనకి ఎప్పుడైతే కలర్ అనేది మనకు కుంకుమ కలర్ కనిపిస్తుందో అంతవరకు మిక్సీ అయితే ఖచ్చితంగా వెయ్యాలి. ఒకవేళ మీకు లైట్గా ఉండాలి కుంకుమ అంటే స్టోన్స్ అనేవి కొద్దిగా వాడుకోండి, లేదు తిక్కుగా ఉండాలి బ్రౌన్ కలర్ ఉండాలంటే ఎక్కువ స్టోన్స్ వేసుకోవచ్చు. బట్ ఏంటంటే మిక్సీ పట్టేటప్పుడు మనము కుంకుమ కలర్ వచ్చే వరకు మిక్సీ పడుతూనే ఉండాలి. కలర్ మనకు చేంజ్ అవుతూనే వస్తుంది, మనం పట్టే కొద్దీ కలర్ అయితే చేంజ్ అవుతూనే వస్తుంది. ఫైనల్గా కుంకుమ అయితే మనకు తయారైపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇంకో రకం కుంకుమ అయితే మీకు చూపిస్తాను ఎలా చేయాలనేది. ఇప్పుడు వచ్చేసి ఇంకో రకంగా కుంకుమ ఎలా చేసుకోవాలో మీకైతే చూపిస్తున్నాను. చూడండి, మీకు కుంకుమ కనిపిస్తుంది. వచ్చేసి ఇంకో స్టైల్లో ఇప్పుడు వచ్చేసి రెండో రకంగా మనము కుంకుమ ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నా. మనము తగినంత ఆర్గానిక్ పసుపు అయితే తీసుకోవాలి. ఫస్ట్ రకం అయితే చూపించా కదండి ఎలా చేసుకోవాలనేసి. అరచెక్క నిమ్మకాయ అయితే మనం తీసుకోవాలి. ఇలా నిమ్మరసం అనేది ఇందులోనే మనము రసం అనేది పిండుకోవాలన్నమాట. ఇంట్లో ఆర్గానిక్ కుంకుమ ఇలా చేసుకుంటే మనకు కూడా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు కదా. ఇలా అరచెక్క అయితే నేను నిమ్మకాయ అయితే తీసుకున్నాను. ఇందులో పసుపులోనే మనము మనము నిమ్మరసం అనేది వేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మనం ఇంట్లో వాడేది వంట సోడా అనేది యూస్ చేయాలన్నమాట. ఇక్కడ చూడండి, మనం ఇంట్లో వాడే వంట సోడా అనమాట ఇది. ఆ నిమ్మరసం వేసాం కదా పసుపులో, ఈ వంట సోడా కూడా మనం వేసేసి మనము కలర్ చేంజ్ అయితే అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇలా మనం ఎప్పుడైతే కలర్ చేంజ్ అవుతుందో అంతవరకు కలుపుతూనే ఉండాలన్నమాట. ఎంతో న్యాచురల్గా ఇంట్లో మనం ఇలా కుంకుమ చేసుకుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది కదండి. బయట మనము రకరకాల కెమికల్స్తో కుంకుమ అయితే చేస్తారు కాబట్టి మనము ఇంట్లో ఇలా చేసుకుంటే దేవుడికి మనము ఎంతో పవిత్రంగా పెట్టుకున్న వాళ్ళం అవుతాము. అలాగే మనకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. మనం ఇది కలర్ చేంజ్ అయ్యే వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలన్నమాట. ఎప్పుడైతే మన కలర్ వస్తుందో అంతవరకు మనము ఇలా మనము నిమ్మరసము వంట సోడా వేసి కలుపుతూనే ఉండాలి.
మీకు కలర్ చేంజ్ అయిన తర్వాత కనిపిస్తుంది ఎలా వస్తుందనేసి. చూడండి, ఫైనల్గా మనకు మనము వంట సోడా వేసాం కదా, వంట సోడా, అరచెక్క, నిమ్మ నిమ్మపండు వేసాం కదా. చూడండి, ఫైనల్గా వంట సోడా అలాగే నిమ్మరసం వేసాం కదా. మనకైతే కుంకుమ అయితే మనం ఇలా కలుపుతూ కలుపుతూ ఉండగా మనకు కుంకుమ రంగు లేక వచ్చేస్తుంది అనమాట. ఫైనల్గా మనకు రెండో రకం కుంకుమ ఎలా చేసుకోలేదు మీకైతే కంప్లీట్గా చూపించేసాను. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంట్లోనే న్యాచురల్గా ఎటువంటి కెమికల్స్ లేకుండా కుంకుమ అనేది ఇంట్లో చేసుకుంటే మనకు చాలా సంతోషం అనిపిస్తుంది కదా. ఇలా చేసుకోవడం వల్ల బయట మనకు రకరకాల కెమికల్స్తో కుంకుమ అనేది చేస్తూ ఉంటారు. సింపుల్గా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఒకసారి ట్రై చేసి చూసామంటే మనకు అర్థమవుతుంది ఎలా ఉంటుందనేసి. నేనైతే ఇంట్లోనే తయారు చేసుకుంటాను కుంకుమ. ఒక సిక్స్ మంత్ నుంచి అయితే నేను చేసుకుంటున్నాను అనమాట. ఇదివరకు అయితే బయట కొనేదాన్ని. అదేంటంటే మనకు కలర్ అంటుతుంది, కలర్ అంటుంది కూడా దొరుకుతుంది, కాకపోతే మనకు రంగు కుంకుమ కూడా దొరుకుతుంది, అది అంతా కలర్ అంటుతుంది కదా. మనం ఇలా చేసుకుంటే మనకు ఎటువంటి కెమికల్స్ లేకుండా హెల్తీగా సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేసుకున్న వాళ్ళం అవుతాము. ఫైనల్గా కుంకుమ అయితే మనకు రెండు రకాలుగా ఎలా చేసుకోవాలో వీడియోలో అయితే మీకు చూపించేసాను. తప్పకుండా ట్రై చేసి చూడండి.